బాగుంటుంది.
ఈవేళ నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం మూడురాళ్లపల్లి రస్తా అంబాపురం నందు కవసం చేసుకున్న వారు శ్రీ పుచ్చకాయల కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 4200 అడుగుల దూరాన్ని లాగాయి. మొదటి బహుమతిని కవసం చేసుకున్నాయి. 14 రౌండ్లు పూర్తిగా లాగి మొదటి బహుమతిని కవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సు జమ్మలమడుగు మండలం, కడప జిల్లా, నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత 3601 అడుగు 2 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి 20,000 రూపాయలు కవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దమూడి మండలం, కడప జిల్లా వారి జత 3300 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతి 10,000 రూపాయలు కవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం. ఏడో బహుమతి వెన్నపూస శంకరెడ్డి గారు, శ్రీనివాసపురం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత 2623 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ఏడవ బహుమతి 6,000 రూపాయలు కవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతి దూదేకుల పవన్ గారు, దీవగుంట గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత 2489 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క ఎనిమిదవ బహుమతి 5,000 రూపాయలు కవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని షేక్ హుసేన్ బి గారు, అప్పలపల్లి, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా, రంగనాయకులు గారు, పాశ రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత 2416 అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతి 4,000 రూపాయలు కవసం చేసుకున్నాయి. 10వ బహుమతి ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు 10వ బహుమతి 3,000 రూపాయలు కవసం చేసుకున్నాయి. దాతలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బహుమతులు సాధించినటువంటి ఎడ్ల జత యజమానులు ఆ యొక్క దాతలందరికీ కూడా గుడి ప్రాంగణం దగ్గరికి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. Right, thank you.